వైజాగ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో వస్తూ స్వాతంత్రం చేద్దు పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు కొన్ని సూపర్ నెట్లు, కొన్ని లెనిన్లు, కొన్ని మంగళగిర్లు, హ్యాండ్లూమ్ పెద్దవాళ్ళ చీరలు లాంటి ఇలాంటి చీరలతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ ఓకేనా వెళ్ళిపోదాం చీరలకి. ఫస్టే మీకు మంచి చందేరి saree నా కోసం దాచిపెట్టి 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 మీకు ఈరోజు ఈ వీడియో చూపిస్తున్నా. ఇదిగోండి, చాలా బాగుంది. ప్లెయినే బ్లౌజ్ వస్తుందండి ఇది. దీనికి ఏమి ఇంకా ప్రింట్లే ఉండవు, ప్లెయినే వస్తుంది బ్లౌజ్. అది అలా ఉంది. Light pastel colour, English colour అంటారే అలాంటిదే చీర, చాలా బాగుంది. అదొకటి. ఇదిగోండి సూపర్ నెట్ అండి ఇది. వీటికి నేను రేట్లు ఏం చెప్పట్లేదు, చెప్పేస్తే వద్దు, సస్పెన్సే బాగుంది నాకు. ఇది సూపర్ నెట్ saree అండి. బ్లౌజులు ఉండు వీటికి. ఇది కూడా అంతే, బ్లౌజ్ ఉండదు. సూపర్ నెట్ saree, బాగా జెడ్ బ్లాక్ కాదు, మామూలుగా బ్లాక్ అంతే. ఇది పేస్టల్ కలర్సే అంటారు ఇట్లా, లైట్ రంగులు బాగుంటాయి, బ్లౌజులు ఉండవు. Digital print super net saree, light weight ఉంటుందండి. ఓకే, ఇది చందేరి, బాగుంది కదా. ఇదంతా ఇలా ఫ్లవర్ వచ్చి ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో అదే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి. మీకు ఇది ఓపెన్ చేస్తాను చీర. ఇది పౌటంచు. ఓకే, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్. saree అంతా అలా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా అలా ఉంటుంది. బాగుంది కదా. ఇదనమాట చీర, బాగుంది. అలాగే ఇది కూడా సూపర్ నెట్ saree. మా మనీ ప్లాంట్ బాగుందా? ఏమేనండి, మట్టిలో వేసేసి చుక్క నీళ్ళు చుక్కలు పోతాను, మామూలు నీళ్ళు, మంచి నీళ్ళు అంతే, మనం వా వాడుకునే నీళ్ళు. ఇదండి సూపర్ నెట్ చీరలు అన్నీ ఇలా డిజిటల్ ప్రింట్లతో ఇలా ఉంటాయి. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత దీనికి బ్లౌజ్ ఉండదు, ఓన్లీ saree. ఓకే, ఓకేనా. ఇది అలాగే ఇది లెనిన్ ఐటమ్ వస్తుందండి, లెనిన్ మెటీరియల్. రేట్లు ఇవి చెప్పానప్పుడు, ఇప్పుడు చెప్పట్లేదు. ఎలా అయినా ఫోటో పెడుతున్నారు నాకు మళ్ళీ. కొంతమంది అసలు వినట్లేదు, కాస్ట్ అడుగుతున్నారు. ఎందుకు వచ్చింది? ఇది బ్లౌజ్ అమ్మా. ఓకే, ఇది చీర అంతా లెనిన్ మెటీరియల్ వస్తుంది. ఇది ఇది నాదే ఈ చీర, ఇది నాదే అంటం కూడా సంగీతంలో అంటానంట నేను, ఇది నాదే అని. ఇది బ్లౌజ్ అమ్మా. నచ్చితే ఆర్డర్ చేసుకోండి, లేదనుకోండి ఏ ఒకటి ఫంక్షన్లో వస్తా ఉంటే పెట్టేస్తాను తలకొచ్చారని. తర్వాత నెక్స్ట్ ఊరు నుంచి వచ్చాక మళ్ళీ ఊరు వెళ్తున్నానండి. వచ్చాక వీడియో చేస్తాను. నా ఓల్డ్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు చాలా అంటే వేలని చెప్పను, కొన్ని లక్షలు కొన్నవాళ్ళు ఉన్నారు చీరలు కస్టమర్లు. వాళ్ళందరికీ మంచి మంచి చీరలు పండగ సందర్భంగా చాలామంది ఉన్నారు. అందరు పాత వారు అందరూ ఒకసారి హాయి పెడితే నెంబర్లు ఎక్కడెక్కడికో అని నేను ఎల్ఆర్ నెంబర్లో వారి పాడేస్తూ ఉంటాను. కొంత ఇంత ఎల్ఆర్లు అయ్యాక కొన్ని నెంబర్లు లేవండి ఎవరి అని వస్తే వారందరికీ ప్రేమగా ఒక గిఫ్ట్ పంపిస్తాను అనమాట. పండుగలు వస్తున్నాయి కదా. ఇది బ్లౌజు. ఓకే, పాతవారు పాతవారు చాలామంది ఉన్నారు, కొత్తవారు కాదు, పాతవారు. కృతజ్ఞతగా అంతే. ఓకే, బాగుందా ఐడియా? <laughs> నిజంగానే జోక్ కాదు. నాకు మామూలుగా ముఖ పరిచయానికే నేను చీర పెట్టి వాళ్ళకి ఏదో ఒక స్వీట్ ఇచ్చి అలా ఉంటాను. ఇంతమంది ఎవరు నన్ను గుర్తుపెట్టుకోనని చెప్పి చేయట్లే. బాగా అప్పుడు రాసుకోవాల్సింది బుక్లో. కొన్ని లక్షలు డబ్బులు ఇచ్చారండి నాకు వారు. ఇది బ్లౌజు, ఇది ప్లెయిన్ బ్లౌజే. ఇది పళ్ళు. ఇది కూడా చందేరి saree. ఇది సూపర్ నెట్ saree. ఎంత బాగుందో కదా చీర. ఇది సూపర్ నెట్. ఒకవేళ అది వెడ్డింగ్ డే మేడం ఇవాళ మమ్మల్ని బ్లెస్ చేయండి అని ఏమన్నా మెసేజ్ పెడితే వాళ్ళకి కొంతమందికి ఆల్రెడీ చీర పంపిస్తాను నేను, తెలిస్తే కంపల్సరీ చీర ఇస్తాను, పెళ్లి రోజన్నా పుట్టినరోజన్నా గిఫ్ట్గా. ఇది కూడా లెనిన్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజు బాగుంది. ఇదిగో ఇది కూడా సూపర్ నెట్. ఎంత బాగుందో చూడండి కలర్. అదొకటి. కలర్స్ అన్నీ పేస్టల్ కలర్లు దగ్గరగానే ఉంటాయి రంగులు, ఫ్లవర్స్ మారుతాయి చూసుకోండి. అసలు ఈ డిజైన్ చూస్తే వదిలిపెట్టబుద్ధి కాక కొనుక్కొచ్చాను నేను. ఇవి ఓపెన్ చేయనా ఎంత బాగుందో చీర చూపిస్తాను మీకు. ఇలా పైనుంచు ఇది పావుటంచు saree అంతా. అదిగోండి, ఇక్కడ పైన వస్తుంది ఇలాగా, అది కింద బార్డర్ వస్తుంది, తెలుస్తుందా? అది సూపర్ నెట్ sarees అండి ఇవి. ఇది కూడా అంతే, ఇదే ప్రింట్లో రెండు కలర్స్ ఉన్నాయి ఇవి. ఈ ఈ కలరు ఇదే ప్రింట్, ఇదే కలర్ ఇంకోటి బ్లూలో ఉంది. సూపర్ నెట్ saree చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి ఇవి. చూసుకోండి, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే. అలాగే ఇది చందేరి బార్డర్తో లెనిన్ శారీయే, చందేరి గోల్డ్ బార్డర్. ఇదిగోండి, ఇది పై బార్డరు. దీనికి వచ్చేసి బ్లౌజు, ఈ చిన్ని ప్రింటెడ్ బ్లౌజు. ఇదిగోండి ఇది బ్లౌజు. ఒకసారి అది చూస్తే బాగుండు. అదిగోండి కంచి బార్డర్ భలే ఉందే. ఇది కూడా లెనిన్. బా, ఇది బ్లౌజ్ చిన్ని ప్రింట్, ఇది బ్లౌజు. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇవన్నీ మడతలు పెట్టుకోవాలండి మళ్ళీ నేను. ఇది నాదే. అదిగో ఎంత బాగుంది చూసారా చీర. బ్లౌజ్ కోసం చిన్న డిజైన్ వచ్చి భలే ఉంది బ్లౌజు. చూపిస్తాను. ఎవరు ఫోన్లు చేయకుండా హ్యాపీగా వాట్సాప్కి వచ్చేసారనుకోండి. అదిగోండి బ్లౌజ్ చిన్ని ప్రింట్ బాగుందా? చాలా నచ్చింది నాకు డిజైన్ బ్లౌజు. saree ఇలా ఉంది. ఇది పౌటంచు saree ఇలా ఉంది కదా, భలే ఉంది. చాలా రీజనబుల్ ప్రైజ్లు అండి. ఈ సా ఇప్పుడు వచ్చి వర్షాకాలం ఆఫీసులకు వెళ్ళే వారికి అలా నీళ్ళలో తడిపేసి అలా వేసేసుకోవచ్చు. నేను కట్టుకున్న చీర లాంటివి కూడా వీడియో వచ్చిందండి. ఆ వీడియో మీకు రేపు అప్లోడ్ చేస్తాను మళ్ళీని. చూడండి, చాలా చీరలు ఉన్నాయి అందులో. ఇది పళ్ళు, ఇదిగోండి బుల్లి డిజైన్ బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. తర్వాత ఇది హెవీ క్వాలిటీ కాటన్స్లో ఇంత లాటు కొన్నానండి. ఇవి చీరలు చేయించానని చెప్పాను కదా, ఈ మూడు చీరలు మాత్రమే ఉన్నాయి. నేను కూడా ఒకటి బ్లౌజ్ కుట్టించాను, రస్ట్ అండ్ మట్టి కలర్ బ్లౌజు. ఇది ఒకటి పళ్ళు, ఇలాగే ఉంటుంది saree అంతా, పింక్ అండ్ ఎల్లో. ఇవి హెవీ క్వాలిటీ కాటన్స్ అండి. ఓకే, ఇవి రేట్లు నేను పద్దెనిమిది వందలు ఏమో చెప్పాను ఇవి, కానీ ఎక్కువ రేట్ చీర, కానీ తగ్గించి ఇచ్చాను. త్రీ sarees మాత్రమే ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే. ఓకే, అలాగే ఇది కూడా అన్నీ ఓపెన్ చేయక్కర్లేదు. ఇది ఆరెంజ్ కలర్, అంతే పింక్ ప్రింటెడ్ వచ్చిందండి బ్లౌజు, ఇలా ఉంటుంది. Screen shot. ఆ హ్యాండ్లూమ్లో ఇదో చీర, నేను ఈ కాంబినేషనే బ్లౌజ్ కుట్టించుకున్నా, ప్రింట్ వేరే, సేమ్ కాంబినేషన్. నెక్స్ట్ వీడియో చేసినప్పుడు కట్టుకుంటాను, ఇవాళ కట్టుకోవడానికి అవలా, కూర్చుని వీడియోకి నలిగిపోతుందని. అబ్బా ఇదే కాంబినేషన్ నేను కుట్టించుకున్న చీర. పైన ఉంటే చూపించేదాన్ని బ్లౌజు. నేను ఈ లోపు కట్టుకుని వీడియోలు చేస్తూ ఉంటాను కదా, కట్టుకుంటానులేండి. ఇదనమాట. ఇది హెవీ క్వాలిటీ, అంటే వన్ ట్వంటీ దీనికంటే ఇంక పైన ఉండదు అనమాట మెటీరియల్, ఆ క్వాలిటీలో చీరలు అవి. ఇది మంగళగిరి హ్యాండ్లూమే, సింగిల్ పీస్ ఉందండి. ఇది కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ పళ్ళు. ఇదో చీర. ఇంకా చాలా ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు వీడియోలు ఎలాంటివి చూపించాను చాలా చీరలు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుందండి, మీరు వాషబుల్ ఐటమ్. ఇది పళ్ళు, మరీ టూ మచ్ కాస్ట్ కాదు, సరిపడే రేటు, బాగానే ఉంటాయి వీలుగా. ఇది బ్లౌజు. అది ఒక రకమైన వాసన చీర, నాకు రొంపలో కూడా తెలుస్తుంది స్మెల్. మిల్లు. ఇది హ్యాండ్లూమ్ కాదేమో నాకు తెలిసి. ఇది చీర స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరలన్నీ అయిపోయినాయి, ఇంక ఇవే ఉన్నాయి. ఇది పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, saree అంతా ఈ బ్లూ ఉంటుంది. ఓకే, ఇది కూడా అంతే, saree అంతా ఇలా ఉంటుంది, పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తుంది. ఇది ఇది పౌటంచు, ఇది బ్లౌజు, ఇదే కలర్ బ్లౌజు. బ్లౌజ్ ఇక్కడ ఉంది, ఇదిగోండి బ్లౌజు. సరే బాగుందే కలరే, నాకు మ్యాచ్ అయింది నా శారీకి. ఇదో చీర, ఇది కూడా చాలా బాగుందండి. ఈ రేట్లు బాగున్నాయండి, చాలా రిచ్గా అంతాయి చీరలు. ఇది పౌట్, ఇది saree అంతా పళ్ళు బ్లౌజు బ్లూ, అదిగోండి అది పళ్ళు సేమ్ అదే బ్లూ తోటి బ్లౌజ్ ప్లెయిన్.
అలాగే ఇది చందేరి, ఇది కూడా సింగిల్ పీసు, చూసేసి ఇచ్చేస్తాను రేటు. ఎవరికన్నా కావాలి అంటే తగ్గించేసి. ఇది సిల్క్ కోట, ఆల్రెడీ ఇవి రేట్లు చెప్పాను వీడియోలో, మీకు ఐడియా ఉంటే చూడండి. సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయండి. అదొకటి, బ్లౌజులు బాగున్నాయి వీటికి. ఇదొకటి, ఇదొకటి, బ్లౌజులు బాగా వచ్చినాయి వీటికి. ఇది ఇది సేమ్ అనుకుంటా. నచ్చేసి ప్రింట్లు కొన్నాను అది. తర్వాత దీనికి బ్లౌజ్ ఉండదు, ఈ చీర నాదే. దీనికి కూడా బ్లౌజ్ ఉండదు, పళ్ళు ఉండదు, బ్లౌజ్ ఉండదు, అంతే. పళ్ళు అంటే ఇలా ఉంటుంది అంతే. saree అంతే ఇలా ఉంటుంది. గోల్డ్ లైన్స్ వచ్చి చాలా లైట్ వెయిట్ బెంగాలీ కాటను చీర అండి. బాగా నచ్చేసి నేను నా సొంతానికి కొనుక్కున్నదే ఊరికే వీడియోలో చూపిస్తున్నా. బ్లౌజ్ ఉండదు, బెంగాలీ కాటన్ అంటారు చూడండి, ఆ టైప్ గోల్డ్ బార్డర్తో. అదొకటి. ఇంకా ఇవైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మా మా లలితా పారాయణ పదకొండు మంది పన్నెండు మంది ఉన్నాం మేము, రెగ్యులర్గా మీట్ అయ్యేవాళ్ళం. వారికి లలితా పారాయణం పెట్టుకుని మన ఇంట్లో చీరలు పెడతానని అందరికీ చీరలు పెట్టానండి. మొన్న మొదటి శుక్రవారం పూజ చేసుకుని ఇంట్లో లలిత పెట్టుకుని, ఇది పళ్ళు బ్లౌజు, ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతే కలర్ భలే ఉంది కదా. మొన్న మూడో శుక్రవారం నాడు అపార్ట్మెంట్ అంతా భోజనాలు పెట్టుకుంటే అందులో ఈ చీరలు కట్టుకొచ్చారు అందరూ. వీ చిన్న రీల్ చేద్దాం అనుకున్నాను కానీ హడావిడి అయిపోయింది. ఇవే చీరలు వాళ్ళందరికీ పెట్టానండి. గొడవ గొడవ, కష్టపడతావు మా అందరికీ చీరలు పెడతావు పద్మ అని. నిజమే, పెట్టలేం కదా, కష్టపడితే ఎందుకు ఇంత కబుర్లు చెప్పి డబ్బుల కోసమేనా సంపాదించుకుని అందులో రూపాయి ముత్తైదువులు పెట్టుకుంటే, ఎందుకంటే ఆ రూపాయిలో మీరు అందరికి నా కస్టమర్ల డబ్బులు కూడా ఉంటాయి కాబట్టి వారికి కూడా పుణ్యమే. కష్టం నాదైనా వారు కొనుక్కున్నారు కదా, వాళ్ళ డబ్బులు కూడా ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఇది ఇలాంటి చీరలు ఇచ్చాను, చాలా బాగున్నాయి ఆ చీరలు. అలాగే వీటికి కూడా బ్లౌజులు ఉండవండి, వీటికి బ్లౌజులు వచ్చినాయి, ఇది బ్లౌజులు ఉండదు. వెంకటగిరి చీర అండి, ఇవన్నీ వెంకటగిరి చీరలు, బ్లౌజులు ఉండవు, ఇలా ఉంటాయి చీరలు. మంచి లైట్ కలర్స్, వెయ్యి పదిహేను వందల మధ్యలో ఉంటాయండి చీరలన్నీ, కాటన్స్ పెద్దవారి చీరలన్నీ కూడా. ఇది కూడా అంతే వెంకటగిరి చీర. మనం ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ పెట్టేసుకుని ఎవరికన్నా పెట్టుబడులు పెట్టాలంటే పెద్దవారికి బాగుంటాయి చీరలు. మన అమ్మమ్మలో, మన అత్తలు, మేనత్తలో, మాకే యాభై ఏళ్ళు దాటేసినాయి. మా అమ్మకంటే మా అమ్మమ్మలకి, మా అమ్మకి ఇది, మా అమ్మమ్మలకి ఇది, అట్లా అనమాట. ఇది ఎంత బాగుంది చీర, ఇది మా మమ్మీకి, మా మమ్మీ తెల్లగా ఉంటుంది, ఇది మా మమ్మీకి అనమాట చీర. బాగుంది కదా కలరు. ఈ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది. ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి. లైక్ వేయటం మాత్రం మస్ట్, ఎందుకంటే మీరు వేసే లైక్ నా ఛానల్ చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీ పద్మ వ్లాగ్స్ అనేది నా ఐడి అక్కడ ఉంటుందండి. చూసుకుని ఇన్స్టాలో కనుక నన్ను చూస్తే వాట్సాప్కి రండి. ఓకే, ఇంకా ఇంకేం వివరాలు చెప్పాలంటే ఫోన్లు చేయొద్దు, వాట్సాప్కి వచ్చేసి మీకు ఏదన్నా డౌట్ ఉంటే వాయిస్ మెసేజ్ పెట్టండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.